మీరు బాగా ఎంజాయ్ చేసిన పార్ట్ సినిమా కెరీర్ కానీ లేకపోతే పర్సనల్ ఫ్యామిలీ లైఫ్ లో మీరు ఆలోచిస్తే కనుక మీరు బెస్ట్ పార్ట్ అని చెప్పాలంటే ఏం చెప్తారండి ఫ్యామిలీ ఫ్యామిలీ పార్ట్ పిల్లలు నాకు అంటే చాలా హ్యాపీగా ఉన్నాను సో అది చాలా మందికి దొరకదేమో నాకు దొరికింది అని నాకైతే రియల్ గా నేను ఫ్యామిలీ లైఫ్ లో చాలా హ్యాపీగా ఉన్నాను సో అప్పుడు కాన నేను సినిమాలే ముఖ్యం అని నేను మ్యారేజ్ ని వద్దు అనుకోని ఉంటే నేను డెఫినెట్ గా చాలా మిస్ అయ్యే చాలా మిస్ అయ్యే చాలా గ్రేట్ కరెక్ట్ డెసిషన్ తీసుకున్నాను ఆ టైం లో సో దానికి ఫీల్ అవుతూ ఉంటా అవును కదా ఇప్పుడు నార్మల్ గా సినిమా వాళ్ళ పెళ్లిళ్లు అనగానే ఎఫర్ మెనీ రీజన్స్ ఒక రీజన్ కాదు మనం చెప్పలేము అవన్నీ కూడా వాళ్ళు అపరగతంగా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అనుకుంటాయి బట్ చాలా వరకు మిస్పై రావడం అవును అలాంటివన్నీ మనం చూస్తుంటాం అవి అవి చూసే అనిపిస్తుంది నేను చాలా హ్యాపీగా ఉన్నాను స్టిల్ కూడా చాలా హ్యాపీగా ఉన్నాను ఇప్పుడు కూడా మేమిద్దరం లైక్ ఎక్కడికైనా వెళ్తే న్యూ కపుల్ లాగే ఉంటాం అనమాట అందుకని నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు ఇప్పుడు మీరు ఇన్ జనరల్ గా ఒక హీరోయిన్ గా మీరు ఇందాక అన్నట్టుగానే మీరు బాగా బిజీగా ఉండి ఏ పెద్ద హీరోయిన్ అన్నా కూడా మీరు ఎక్కువ ఎక్కువ షిఫ్ట్ చేస్తూ డేలో అలా ఉన్న మనిషి మీకు ఈ ఫ్యామిలీ లైఫ్ ని సక్సెస్ఫుల్ గా హ్యాండిల్ చేయడానికి మీకు ఏం హెల్ప్ అయ్యాయండి మీ మీ లైఫ్ లో నేను వచ్చిన తర్వాత అన్నీ మా వారి దగ్గర నుంచి నేర్చుకున్నాను నేను అప్పటి వరకు నాకు లైక్ కుకింగ్ అంటే పెద్ద కుకింగ్ తెలియదు ఏం తెలియదు అన్నీ ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నా అంటే లైక్ ఇంకా ఆయన ప్రేమ ముందు నాకు అన్ని చిన్నగానే కనిపించాయి అన్నమాట సో ప్రతి ఒక్కటి నా దాని ప్రతి దానికి నేను ఏ వర్క్ చేసినా తను సపోర్ట్ తను చెప్పడం అట్లా అంతా కూడా ఆయన నుంచి నేర్చుకున్నాను అన్ని విషయాలు అవునా సో ఫ్రెండ్ ఫైవ్ ఫ్రెండ్స్ కరెక్ట్ ఈస్ యువర్ అస్ బిల్ డస్ట్ బిజినెస్ అండ్ బిజినెస్ యా యు ఎస్ ల్యా ఓకే మళ్ళీ అంటే నువ్వా ధరినీ నేను ఇదరిని అన్నట్టు అలా ఏం లేదు ఎవ్రీ వన్ మంత్ తను వస్తూ ఉంటారు నేను వెళ్తూ ఉంటాను ఇక్కడ అయ్యా ఇండియాలో కూడా బిజినెస్ ఉంది కాబట్టి ఎవ్రీ వన్ టూ మంత్స్ తను వస్తారు మధ్యలో ఒక వన్ మంత్ షూటింగ్స్ ఇప్పుడు ఏమైనా లేకపోతే నేను హాలిడే కింద వెస్టన్ జెన్ అందుకే అంత పెద్ద గ్యాప్ అనిపించింది మనకి నార్మల్ గా పై పైళ్ళో ఉద్యోగం చేసిన ఆ టైం పడుతుంది అవును ఎవ్రీ డే వెళ్లి రాలేరు అంటే మీరు అన్నది కరెక్ట్ ఆయనే నాకీ నేర్పారు లేకపోతే నేను ఐ హెంట్ ఎవ్ ఎవ్రీథింగ్ ఫ్రమ్ హిమ్ అన్న పాయింట్ కన్నా కూడా మిమ్మల్ని మీరు అడాప్ట్ చేసుకోవడం అనేది చాలా కష్టమైనది ఇట్స్ పాయింట్ ఒక ప్రొఫెషనల్ పర్సన్ వచ్చి యూ నో వెరీ వెల్ ప్రతివెల్ ఇప్పుడు నార్మల్గా ఐటీ పని పనిచేసే వాళ్ళు కానీ లేకపోతే అదర్వైజ్ ప్రొఫెషన్స్ లో ఉన్నవాళ్ళు కూడా డబుక్ హస్బెండ్స్ తో జల్ అవ్వలేక అండ్ దే ఆర్ గెటింగ్ బ్యాక్ అది మీరు ఆ దాన్ని ఎట్లా హ్యాండిల్ చేయగలిగారు అన్నది చాలా ఒక పాయింట్ అండి ఏం లేదండి అంటే ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే ఒకళ్ళకొకళ్ళు అర్థం చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండదు ఓకే నీకు చిన్న ఒక టూ మినిట్స్ అవతల వాళ్ళు వెయిట్ చేసి మళ్ళీ మాట్లాడితే ఏ ఇష్యూస్ ఉండవు ఆ నీకు కోపం వచ్చి నువ్వు ఒక మాట అంటావు ఇంకొకళ్ళు ఇంకొక మాట అంటారు దానివల్ల ఫ్యామిలీస్ అన్ని డిస్టర్బ్ అవుతున్నాయి అర్థం చేసుకోవడం ఉంటే చాలా ఇంకా అంతే ఫ్యామిలీస్ అలా ఉండిపోతాయి అనమాట అర్థం చేసుకోరు ఇప్పుడు వాళ్ళు చాలా మందిని చూస్తున్నారు నువ్వెంత అంటే నువ్వెంత అనుకుంటున్నా తర్వాత ఏమవుతుంది లైఫ్ విడిపోతున్నారు ఎంత మందిని చూస్తున్నాం అలాంటి వాళ్ళని చూస్తే ఒక్క నిమిషం మీరు ఒకరికొకరు కూర్చొని మాట్లాడుకొని ఇది చేసుకుంటే సాల్వ్ చేసుకుంటూ అయిపోతుంది కదా అనిపిస్తుంటది చాలా మంది చిన్న చిన్న పిల్లలను చూస్తే అదే అనిపిస్తుంది ఎందుకు ఇంత ఈగోలకు పోతున్నారు ఇప్పుడు హస్బెండ్ దగ్గర ఈగో ఏంటి వైఫ్ దగ్గర హస్బెండ్ కి ఈగో ఏంటి వాళ్ళిద్దరు ఒకటి కదా చాలా మంది ఆలోచన లేకుండా చేసేసుకుంటున్నారు ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అంటే మీ నార్మల్ గా ఫ్యామిలీ లైఫ్ ని హ్యాండిల్ చేయడానికి చాలా మెచ్యూరిటీ కావాలి ఎవరికైనా సరే ఈవెన్ ఫర్ హస్బెండ్ ఆర్ వర్ ఫర్ వైఫ్ ఇప్పుడు దాంట్లోనే ఏంటంటే ఈ సోషల్ ట్రెండ్స్ బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి ఏ పేపర్ తీసినా ఏ న్యూస్ విన్నా ఏ వెబ్సైట్ లోకి వెళ్ళినా ఇవే ఉంటాయి అసలు ఆర్థిక స్వాతంత్ర్యం స్త్రీ కొంతమంది రెచ్చిపోతున్నారు వాళ్ళకి మీరు చెప్పే పాయింట్ ఏంటండి దాని గురించి అంటే యాక్చువల్ గా సంపాదన నేను చెప్పానుగా డబ్బు డబ్బు శాశ్వతం కాదు డబ్బు ఎప్పుడు ఉండదు ఒకళ్ళు ఒకసారి ఒకసారి ఒకళ్ళు సంపాదిస్తే ఇంకొకసారి ఇంకొక సంపాదిస్తారు సో హస్బెండ్ సంపాదిస్తున్నారు వైఫ్ సంపాదిస్తున్నప్పుడు ఇద్దరు ఈక్వల్లే అంటే ఒక లెక్వాసాలు తక్కువనే ఏం లేదండి సంపాదన అదేలేండి అదే అంటే మీరు ఒక టైంలో అంటే ఇప్పుడు మీరు ఒక ఒక లైఫ్ స్టైల్ కి అలవాటు పడి మళ్ళీ దాని నుంచి మళ్ళీ ఇంకో లైఫ్ స్టైల్లోకి వెళ్ళి మళ్ళీ అందులోంచి మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ మళ్ళీ మీ హస్బెండ్ మిమ్మల్ని అబ్జెక్ట్ చేయలేదా అసలు ఎందుకులే పిల్లలు చూసుకుని ఇంట్లో ఉండే అంటే ఫస్ట్ లో యాక్ట్ చేస్తానని చెప్పినప్పుడు మాత్రం చెప్పారు ఎందుకు పిల్లలు చదువులు డిస్టర్బ్ అవుతాయి ఇప్పుడు వెళ్ళి సంపాదించాల్సినంత అవసరం నువ్వు హ్యాపీగా సెటిల్ అయి ఉన్నావు కదా దేనికి వద్దు అని చెప్పి చెప్పారు అని చెప్తే నేను అన్నాను నిజంగా ఆ టైమ్ లో అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళేవాళ్ళు తను అప్పుడు ఎక్కువ ఇయర్స్ లో ఉండేవాళ్ళు అనమాట సో నేను చాలా బోర్ ఫీల్ అయ్యేదాన్ని అప్పుడు నేను ఇంకా చెప్పాను నేను పిల్లలు చదువులు చూసుకుంటా పిల్లలు ఫుడ్ వాళ్ళని ఫుడ్ ఐ మీన్ కుక్ తో కూడా నేను కుక్ నేనే కుక్ చేస్తాను నేను చూసుకుని నా వర్క్ నేను చేసుకుంటాను అలా అయితే ఓకేనా అని అడిగా అంటే దాని చెప్పాను నాకు అవన్నీ డిస్టర్బ్ కాకుండా నువ్వు వర్క్ చేసుకుంటే నాకు ఏం ప్రాబ్లమ్ లేదని చెప్పారు సో అప్పుడు అలా డిస్కషన్స్ మధ్య జరుగుతున్న టైంలో ప్రకాష్ రాజ్ గారిది మూవీ వచ్చింది ఆయన కాంబినేషన్ అప్పుడు నేను హీరోయిన్ గా మిస్ అయ్యాను ఆయనతో చేయడం ముగ్గురు హీరోయిన్స్ చేశారండి రాసి రాసి చేసింది ప్రకాష్ రాజ్ గారితో కరెక్ట్ ఆ మూవీకి నేను చేయాల్సింది సో సెకండ్ ఇన్నింగ్స్ లో ఆయన తోటి అంటే ఒక మూవీ మిస్ అయిన హీరోతో అప్పుడు ఆయన హీరో కదా మంచి సో మళ్ళీ రీఎంట్రీ బాగుంటుందని చెప్పి ఇంకా ఒప్పించేసి క్రాంతి మాధవ్ గారి తోటి మాట్లాడి ఆ మూవీ స్టార్ట్ చేశారు రీఎంట్రీ ఉంగరాల రాంబాబు ఉంగరాలరాబాబు ఉంగరాల రాంబాబా సినిమా వీడి సామాన్యుడు కాదు వీడి సామాన్యుడు కాదు నేను హీరోయిన్ గా చేయాల్సి హీరోయిన్ గా అది మిస్ అయ్యాను సో అప్పుడు ఉంగరాలు రాంబాబు చేశాను రీఎంట్రీ గ్రేట్ గ్రేట్ ప్రకాష్ రాజ్ గారు కాంబినేష్ ప్రకాష్ రాజ్ గార్ అప్పుడు మిస్ అయింది దొరికింది మళ్ళీ ప్రకాష్ రాజ్ గారు బాలకృష్ణ నాగార్జున దొరకలేదు వాళ్ళు దొరకలేదు ఇప్పుడు నాగార్జున గారు అబ్బాయిలకు మాత్రం ఆ మదర్ గా చేశాను సో అలా ఆయన తోటి మళ్ళీ క్లోజ్ గా మాట్లాడే ఛాన్స్ అయితే దొరికింది కానీ వాళ్ళు మీరు ఆ సినిమా ఎలా మిస్ అయింది అంటే తెలుసు అప్పుడే తెలుసు అప్పుడే నాకు లుక్ టెస్ట్ చేశారు సో అప్పుడే తెలుసు అనమాట ఎందుకు మిస్ అయ్యారు అనేది కూడా తెలుసు వెరీ నైస్ సో అఖిల్ తో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ చేస్తున్నప్పుడు కలిసాను నేను ఆయన్ని ఆయన అప్పుడు నేను రిమైండ్ చేశాను అనమాట సార్ ఇట్లా చంద్రలేఖ చేయాల్సింది అని చెప్పి చెప్తే అవును మిస్ అయ్యావు కదా అని అన్నారు అప్పుడు అలా ఆయన రెండు మూడు సార్లు సెట్స్కి వచ్చారు మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్స్ క్లోజ్ గా మాట్లాడారు సో వాళ్ళ అబ్బాయిలకి చేశాను ఆయన తోటి కాంబినేషన్ రాలేదు మళ్ళీ అదే